నకిలీ స్నేహితులు నీడలాంటి వాళ్ళు. నువ్వు వెలుగులో ఉన్నప్పుడు వెంటే ఉంటారు, కానీ నువ్వు చీకటి కష్టాల్లో ఉన్నప్పుడు కనబడకుండా పోతారు. నన్ను ద్వేషించే శత్రువునైనా నమ్ముతాను, కానీ నన్ను ప్రేమిస్తున్నట్లు నటిస్తూ వెన్నుపోటు పొడిచే స్నేహితుణ్ణి అస్సలు నమ్మను. నీకు ఏదైనా మంచి జరిగినప్పుడు పక్కన ఉన్నవాళ్ళు ఎలా స్పందిస్తున్నారో గమనించు. వాళ్ళు నీ వాళ్ళో పరాయి వాళ్ళో అక్కడే తెలిసిపోతుంది. నమ్మకం అనేది ఒక పేపర్ లాంటిది. ఒకసారి అది నలిగిపోతే మళ్ళీ దాన్ని మామూలుగా మార్చలేం. మనుషులు ఎప్పుడూ మారరు. వాళ్ళు తమ నిజస్వరూపాన్ని బయటపెడతారు, అంతే. ఎవరూ బిజీగా ఉండరు. వాళ్ళు జీవితంలో నీకు విలువ లేదు కాబట్టి ఖాళీగా లేనట్లు నటిస్తారు. మోసంలో ఉన్న బాధాకరమైన విషయం ఏమిటంటే అది ఎప్పుడూ మన శత్రువు నుంచి రాదు, మనం నమ్మిన వాళ్ళ నుంచే వస్తుంది. నీకోసం చిన్న గుంతను కూడా దాటని వాళ్ళ కోసం నువ్వు సముద్రాలు దాటడానికి ప్రయత్నించకు. సహాయం చేసేవాళ్లే హద్దులు పెట్టుకోవాలి, ఎందుకంటే తీసుకునే వాళ్ళకి అలుసెక్కువ, సిగ్గు తక్కువ. నిన్ను మోసం చేస్తున్నారని తెలిసినా తెలియనట్లు నటించు. అప్పుడే వాళ్ళ నాటకం మొత్తం నీకు అర్థమవుతుంది. నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే నీ మాటలకు అంత ఎక్కువ విలువుంటుంది. నీ తలరాతను మార్చే ఆలోచనలను ఎవరితోనూ పంచుకోకు. నువ్వు గెలిచాక నీ విజయమే వాళ్ళకి సమాధానం చెప్పాలి. నీ బలహీనత ఏమిటో పక్కవాడికి తెలిస్తే చాలు, దాన్ని వాడుకొని నిన్ను నాశనం చేయడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించడు. అవతలి వాళ్లతో నీ పని జరగాలంటే ఆ పని వాళ్లే చేయగలరు అన్నట్లు నటించు, కానీ చక్రం మాత్రం నువ్వే తిప్పు. గొర్రె జీవితాంతం తోడేలును చూసి భయపడుతుంది, కానీ చివరకు దాన్ని కోసి తినేది మాత్రం దాన్ని మేపే యజమానే. ఎవరైతే నిన్ను కోప్పడేలా చేస్తారో వాళ్ళు నిన్ను కంట్రోల్ చేస్తున్నారని అర్థం. జనాలు నీ మీద ఆధారపడేలా చేసుకో, అప్పుడు నిన్ను వదిలి వెళ్ళాలంటే వాళ్లే భయపడతారు. శత్రువుని క్షమించు, తప్పులేదు, కానీ వాడి పేరుని వాడు చేసిన పనిని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. ఎక్కువ గమనించు, తక్కువ స్పందించు, అప్పుడే మనుషుల అసలు రంగు బయటపడుతుంది. గౌరవం అనేది అడిగితే వచ్చేది కాదు, నీ ప్రవర్తనతో నువ్వు సంపాదించుకునేది.